నెల్లూరు జిల్లా కావలిపట్టణంలో చిరు వ్యాపారస్తుల జీవితాలను మారుస్తానని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. కావలిపట్టణం వెంకటరావు నగర్ వద్ద కావలి ఉదయగిరి రోడ్డులో చిరు వ్యాపారస్తులకు నిర్మించిన దుకాణ సముదాయాన్ని కావలి ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పొట్టకూటి కోసం చిరు వ్యాపారస్తులు ఎండనక వాననక రోజంతా కష్టపడతారని, వారికి ప్రభుత్వ పరంగా అండగా ఉండాల్సిన అవసరం ఉందన్నారు. రోడ్డు వెంబడి ఆక్రమణల పేరుతో నిత్యం వారు అనేక ఇబ్బందులు పడకుండా తాను ఎమ్మెల్యే అయ్యే నాటికి ఎవరైతే రోడ్డు మార్జిన్లో ఉన్నారో వారికి పూర్తి స్థాయి హక్కులు కలిగేలా మున్సిపాలిటీ నుంచి దుకాణం నిర్మించి ఇవ్వడం జరుగుతుందన్నారు. ఇదే విధంగా ట్రంక్ రోడ్డులో కోర్టు వద్ద, తహసీల్దారు, ఆర్డీఓ, ఆర్ఎన్బీ కార్యాలయాల వద్ద దుకాణాలను అంచెలంచెలుగా నిర్మిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
Mobiles
మనిషి ఇటు చూడు.
Sir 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 mobiles
మనిషి ఇటు చూడు.
Sir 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 sir.
Hello, దయచేసి ఈ ముందు 2 సీట్లు కూడా విలేకరులకు ఇవ్వండి.
ఓకే సార్, సార్ మీరు ఒక్క స్టెప్.
చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభాధ్యక్షులు గుత్తికొండ కిషోర్ గారు, అదేవిధంగా
కావలి ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆదేశాల మేరకు మనము ఈ ఉదయగిరి రోడ్లో షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం అనేది చేపట్టడం జరిగింది. ఉదయగిరి రోడ్లో అన్ని ఎంక్రోచ్మెంట్స్ కూడా మనము వాటి ప్లేస్లో ఈ షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం చేయబోతాం. దాదాపు 200 షాప్ రూమ్స్ వరకు ఇక్కడ రాబోయే రోజుల్లో మనం నిర్మాణం చేసి ఎవరైతే ఇక్కడ తరతరాలుగా వ్యాపారం చేసుకుంటున్నారో వాళ్ళకే కేటాయించడం జరుగుతుంది. దీనివల్ల వాళ్ళకి దీని మీద ఒక హక్కు అనేది ఏర్పడుతుంది. అలానే పురపాలక సంఘానికి కూడా మంచి ఆదాయం సమకూరుతుంది. ఇలానే రాబోయే రోజుల్లో కూడా మనము ట్రంక్ రోడ్లో కూడా ఇలాంటి కార్యక్రమం కూడా చేపట్టబోతున్నాం. దీనికి అంతటికీ కూడా సహాయ సహకారాలు అందించిన మన ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఎండనక వాననక గొడుగుల్లో దుమ్ము ధూళిలో పడి రోజుకి 1000 రూపాయలు సంపాదించుకోవడానికి ఎండలో నిలబడి ఈరోజు పళ్ళు కుళ్ళిపోతున్నా, తినుబండారులు చెడిపోతున్నప్పుడు కూడా వాళ్ళ జీవనోపాధి కోసం, వాళ్ళ బిడ్డల భవిష్యత్తు కోసం ఈ రోజు 3758 చిరు వ్యాపారస్తులు రోడ్డు మీద నిలబడి జరుగుతుందంటే ఏంటి మనం చేయాల్సింది? కావలికి వాళ్ళ జీవితాలు మార్చాలి. ఎండ లేదు, వాన లేదు, ఆకలి లేదు, ఉదయం వచ్చిన కాడి నుంచి సాయంత్రం వరకు నిలబడి కూలి పని చేస్తున్నారు. ఆ పట్టకూటి కోసం 1000 రూపాయలు సంపాదించుకోవటం కోసం. ఇదే ప్రాంతాల్లో మనం వాళ్ళందరికీ కూడా జీవనోపాధి కల్పిస్తే, అందరికీ ఏదో విధంగా జీవనోపాధి కల్పించగలిగితే వాళ్ళు కూడా సమాజంలో ఒక ఉన్నత స్థాయికి రావడానికి అవకాశం ఉంటుంది. ఈ రోజు కావలి చిరు వ్యాపారస్తులందరినీ గుర్తించాం. ఎమ్మెల్యేగా నేను గెలిచిన తర్వాత కమిషనరు వాళ్ళ టీం అంతా కలిసి ఎవరెవరు అంగళ్ళు పెట్టుకొని ఉన్నారు, కొత్తగా పెట్టుకున్న బొంకులు కాదు, ఇప్పుడు ఆక్రమించుకునే స్థలాలు కాదు. నేను ఎమ్మెల్యే నాటికి ఎవరైతే ఆక్రమించుకునే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక జీవనోపాధి కల్పించాలి. దీన్ని మున్సిపాలిటీ దగ్గర డబ్బులు లేవు, ప్రభుత్వం డబ్బులు లేవు. ఎవరైతే షాప్ ఇస్తున్నామో వాళ్ళే 1,50,000 రూపాయలు డిపాజిట్ చేస్తే, ఎప్పుడైతే ఆ షాపు ఖాళీ చేస్తే మళ్ళీ వాళ్ళు 1,50,000 రెంట్లు ఇచ్చేటట్టుగా నెలకు 5,000 రూపాయలు రెంట్లు మిగిల్చి ఈ రోజున ఒక్కొక్కరికి ఈ రోడ్డు రెండు పక్కల ఈ షాపులు ఏర్పాటు చేస్తే కావలి ట్రంక్ రోడ్డు బిజినెస్ 50% ఈ ఏరియాకి వస్తుంది. ఇది కూడా కమర్షియల్ ఏరియా అవుతుంది. ఈరోజు జనతాపేట వాసులు, వెంగళరావు నగర్ వాసులు, ఇందిరానగర్ వాసులు, ఐడిసిఎంటి బుడంగుంట వాసులు, లేదంటే ఇందిరా కాలనీల వాసులు అందరూ కూడా ట్రంక్ రోడ్డుకు పోవాల్సిన అవసరం లే. బిడ్డలతో షాపింగ్ పోవాలంటే బైకులు పెట్టుకునే ఇబ్బందులు లేకుండా అందరికీ కూడా వ్యాపారం చేసుకునేటట్టు, అందరు సుఖంగా సరుకులు కొనుక్కునేటట్టు, అందరికి నచ్చినట్టుగా షికారుగా కనీసం భార్యాభర్త తోడుగా నడిచి ఎక్కడో దగ్గర బండి పెట్టుకుని షాపింగ్ చేసుకునే విధంగా తీర్చిదిద్దేందుకే ఈ రోజున ఈ షాపింగ్ మాల్ స్టార్ట్ చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. అతి తొందరలో ఇంకొక 19 షాపులకు తొందరలోనే టెండర్ పిలవబోతున్నాం. ఆ తర్వాత అంచెలంచెలుగా, ఎందుకంటే చిరు వ్యాపారస్తులను ఇబ్బంది పెట్టద్దు. ఒక నెల రోజుల లోపలే ఒక్కొక్క షాపు పూర్తి అవ్వాలి. ఎందుకంటే వాళ్ళ జీవితాలు చాలా చిన్నవి, వాళ్ళ మీద ఆధారపడే కుటుంబం ఉంది, వాళ్ళని రోడ్డు పెట్టద్దు. ఒక్క నెల రోజులు నష్టపోతే ఆ నష్టాన్ని భర్తీ చేసుకోవడానికి 4 నెలలు కష్టపడాలి. కాబట్టి తొందర తొందరగా కట్టే విధంగా ఒకేసారిగా అన్ని కాకుండా దఫదఫాలుగా పూర్తి చేస్తూ రాబోయే ఒక్క సంవత్సర కాలంలో జనతాపేటలో దాదాపు రెండు పక్కల కొన్ని వందల షాపులు వచ్చి ప్రతి పేదవాడి కళ్ళల్లో ఆనందం చూసే విధంగా తలెత్తుకుని మాకంటూ వ్యాపార సంస్థ ఉంది, ధైర్యంగా బిడ్డలు చదివించుకునే విధంగా, ధైర్యంగా షాపులో కూర్చొని సరుకు అమ్ముకునే విధంగా ధైర్యాన్ని ఇస్తామని చెప్పే సందర్భంగా చిరు వ్యాపారస్తులందరూ కూడా తెలియ ప్రముఖ పాత్ర ఉంది. కాబట్టి వాళ్ళందరికీ వ్యాపారాలు బాగా జరిగేటట్టు చూడాలి. చిరు వ్యాపారస్తులకు వ్యాపారం బాగా జరిగేటట్టుగా చూడాలంటే ఈ కావలి ట్రంక్ రోడ్డు విస్తరణ కార్యక్రమాలు నిర్విఘ్నంగా జరిగిన నాడు MRO office, RDO office, R&B office, అదేవిధంగా కోర్టు, ఇవన్నిటి కూడా షాపులు కట్టబోతున్నాం. ఎక్కడైతే కూరగాయల మార్కెట్ ఉందో దాన్ని కూడా ఒక షాపింగ్ మాల్ గా కట్టబోతున్నాం. ఈ రోజు కూరగాయల మార్కెట్ కు సంబంధించినటువంటి హోల్సేల్ మార్కెట్ ని మద్దూరుపాడు దగ్గర కావలి టౌన్ లో నుంచి మద్దూరుపాడు దగ్గర హైవేలో కలిసే దగ్గర కార్నర్ లో అతి తొందరలోనే అక్కడ హోల్సేల్ కూరగాయల మార్కెట్ అక్కడ పెట్టబోతున్నాం. కావలి ట్రంక్ రోడ్డులోకి ఇంకా లారీలు అనేవి రాకుండా, ఆ యాక్సిడెంట్లు అనేవి జరగకుండా రేత్రి మూడు అక్కడ హోల్సేల్ వ్యాపారం చేసుకునేటట్టుగా వాళ్ళందరూ కూడా అక్కడ జీవనోపాధి కల్పించబోతున్నాం. కావలిలో ఒక మంచి టౌన్ హాల్ కూడా తొందరలోనే ఏర్పాటు చేయబోతున్నాం. అవన్నీ జరగాలంటే చంద్రబాబు ఆశీస్సులు ఉండాలి. చంద్రబాబు కోరుకునేది ఒక్కటే, మన కావలి ఐక్యతగా ఉండాలి, అది చంద్రబాబు నీడలో ఉండాలి. చంద్రబాబు కోసం 40కి 40 వార్డులు గెలిపించే బాధ్యత మీరు తీసుకోండి, కావలిని అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరూ కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో Narayana residential schools. Regional mathematics olympiad IO క్యూమైలో గత 3 సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones 8179880325, 8179880337 మరియు 8179881189.